కొన్నిసార్లు కొదువలు, కొరతలు కలగడానికి కారణం దేవుని మీద భయభక్తులు లేకపోవడమే. ఎప్పుడో మాట గుర్తుపెట్టుకోండి, యెహోవా ఎడల భయభక్తులు కలిగి ఉన్నటువంటి వ్యక్తి కంట ఏముండదంట? కొదువు ఉండదు. దేవుని మీద భయభక్తులు మనకు కొరత కొదువు లేని జీవితాన్ని తెస్తే, మరి కొరత కొదువుని తెచ్చేది ఏది? లేని జీవితమేగా, భక్తిహీనత, భయభక్తులు లేకపోవడం. సో మన జీవితంలో కొన్ని కొన్నిటితో ముడిపడి ఉంటాయి, కొన్ని కొన్నిటితో ముడిపడి ఉంటాయి. మన ఇంట్లో ఉన్నటువంటి బియ్యం అన్నం అవ్వాలంటే అది నీళ్లతో కలవాలి. నీళ్లతో కలిసిన తర్వాత హీట్తో కలవాలి. అది పొయ్యిలో, అది స్టవ్ మీద ఉడకాలి. ఒకదానికి ఒకదానికి లింక్ ఉంటుంది, ఆ తర్వాత ఒకటి మారద్ది. అలాగే మన జీవితాల్లో కూడా ఉండే ఆశీర్వాదాలు కొన్ని విధేయతలతో, కొన్ని ప్రార్థనలతో, కొంత భయభక్తులతో, వాటికి లింక్తో మన జీవితంలో ఉంటాయి. ఎప్పుడైతే ఈ భయభక్తులు తగ్గుతాయో, ఎప్పుడైతే ఈ జ్ఞానం తగ్గుద్దో, ఆటోమేటిక్గా ఆ భయం, ఆ భక్తి తగ్గిందంటే దానికి సంబంధించి వచ్చినటువంటి ఆశీర్వాదం అంతా వెళ్ళిపోద్ది. చాలామంది జీవితాలలో కొరతలు, కొదువలు కనబడడానికి గల కారణం ఏంటంటే, because sometimes we miss his mark. For example, ఆదాము అడిగిన దాన్ని బట్టి, అవ్వ అడిగిన దాన్ని బట్టి దేవుడు వాళ్ళ కోసం అన్నీ చేయలే. వాళ్ళు అడక్కముందే వాళ్ళు కావలసినవి అన్నీ ఇంకా కావాలంటే సర్ప్లస్గా చేసి పెట్టాడు. కానీ ఎందుకు పోగొట్టుకున్నాడు చెప్పండి? ఒక్క పండు దొరకకుండా, ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒక్క పండు దొరకకుండా, ఏది కావాలంటే అది తినేవాడు, ఎన్ని కావాలంటే అన్ని తినేవాడు, ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేవాడు, ఎప్పుడు చూసినా సర్ప్లస్, సమృద్ధి సమృద్ధి సమృద్ధి. All of a sudden complete కరువులోకి వెళ్ళిపోయాడు, కంప్లీట్ డ్రాట్లోకి వెళ్ళిపోయాడు, ఏమీ లేని నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఒక్కటే ఒక్కటి, దేవునికి భయపడకపోవడం, దేవుని విషయంలో భక్తి లోపించటం.
దేవుని విషయంలో భక్తి లోపించటం. ఈ ఒకే ఒక్క కారణాన ఏం జరుగుద్దిలే, ఏమవుతుందిలే అనేటువంటి అహంకారమే అవ్వ ఆదాము జీవితంలో వాళ్ళని శపితమైన వాళ్ళుగా, నష్టపోయిన వారుగా, బీదలుగా, ఆల్ ఆఫ్ ఎ సడన్ ఉన్న స్థితి నుంచి పడిపోయిన వారుగా చేసింది. కాబట్టి ఈరోజు ఒక్క సత్యాన్ని మనం గ్రహిద్దాం. యెహోవా ఎడల భయభక్తులు కలిగి ఉండడం అనేది, ఆయన ఎడల భయభక్తులు కలిగిన వానికి ఆయన నిర్ణయించింది ఏమిటంటే కొదువ లేకుండా చేయడం అనేది ఆయన ఇష్టం. కొదువ అనేది కొన్నిసార్లు కలుగుతుంది అని అంటే ఈ భయభక్తులు లేకపోవటం. ఒక స్టోరీ నాకు ఇది చూసినప్పుడు గుర్తొచ్చింది. ఒక యజమానుడి దగ్గర ఒక మంచి భూస్వామి ఆయన, చాలామంది పనోళ్ళు ఉన్నారంట ఆయన దగ్గర. ఆ పనోళ్ళు ఎవరి పనులు, పొలం పనివాడు పొలం పని చేసుకునేవాడు, బిజినెస్ వాడు బిజినెస్ పని చేసుకునేవాడు, తర్వాత ఆయనకున్నటువంటి ఫ్యాక్టరీస్ చూసుకునేవాడు ఫ్యాక్టరీస్ పనులు చేసుకునేవాడు, ఈ విధంగా చాలామంది పనులు చేసుకునేవాళ్ళట. పనులు చేసుకుంటుంటే కొందరు ఒక వ్యక్తిని బట్టి చాలా జలస్ ఫీల్ అయ్యేవాళ్ళట పనోళ్ళందరూ. కారణం ఏంటి అని అంటే, ప్రతి సంవత్సరం ఆ వ్యక్తికి జీతం పెరుగుద్ది, ప్రతి సంవత్సరం ఆ వ్యక్తికి హోదా పెరుగుద్ది, మిగిలిన వాళ్ళకి పెరగవంట. వీడి విషయంలో సారు చాలా పక్షపాతంగా ఉన్నాడు, చాలా పక్షపాతంగా ఉన్నాడు అని చెప్పి చాలామంది అనుకునేవాళ్ళట. ఒకనొక రోజు వాడిని రూమ్లోకి ఎందుకో పిలిచాడు సారు. రూమ్లోకి పిలిచి ఏదో ఒక విషయాన్ని గురించి పిచ్చ తిట్లు తిట్టాడంట. ఈ తిట్టిన సంగతి ఎవరికి తెలియదు. ఎవడో ఒకడు కిటికీలోంచి కాముగా విన్నాడు, ఎవరిని ఇంత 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 బాగా తిడుతున్నాడు పొద్దున్నే అని చెప్పి ఒక్కసారి కిటికీలోంచి చూశాడంట. చూస్తే వీణ్ణి, కానీ వీడి గురించి టాక్ ఏంటి బయట, అసలు సార్కి వీడు చాలా ఫేవరు, సార్ అసలు వీడిని ప్రతి సంవత్సరం జీతం పెంచుతానే ఉంటాడు, హోదా పెంచుతానే ఉంటాడు, అసలు వీడికి చాలా మేలులు చేస్తూ ఉంటాడని చెప్పాం బయట అనుకుంటున్నారు. కానీ లోన వీడికి పీకే పీకుడు చూసి వాడు ఇదేంటి అని ఆశ్చర్యం వేసింది. అప్పుడు వాడిని బయటకు వచ్చిన తర్వాత అడిగాడట ఒక అతను, ఏంటి అన్ని తిట్లు తిడుతున్నాడు సార్ నిన్ను, అన్ని తిట్లు తిడుతూ మరి ప్రతి సంవత్సరం ఎట్లా పెంచుతున్నాడు నీకు అని అంటే, వాడు రహస్యం చెప్పాడంట. ఆయన తిట్టేటప్పుడు కాముగా ఉంటా, ఎదురు మాట్లాడను, తప్పు నాది కాకపోయినా సరే అయ్యా అంట, తర్వాత తప్పు నాది కాదు అని మెల్లగా ఏదో రకంగా రుజువు చేస్తా. ఆయనే మళ్ళీ నా దగ్గరికి వచ్చి, అరే సారీ రా, ఏమనుకోబాకరా, నేను అనవసరంగా తిట్టాను, ఆడేదో పనికి మళ్ళీ ఆ మాట చెప్పాడు, లేకపోతే నేను తిట్టేవాడు కాదురా అంటే, అయ్యా పర్లేదు, మీ రాశి మీ తిట్లైనా నాకు ఆశీర్వాదమే అంటాడు. జీతం పెరిగిపోతుంది.
జీతం పెరిగిపోతుంది. వీడి జీతం పెరగటానికి, వీడు ఫేవర్ పొందటానికి గల కారణం ఏంటంటే విధేయత. చెప్పండి ఏంటి? విధేయత. అప్పుడు వారికి అర్థమైంది ఎందుకు చాలామంది జీతాలు కట్ అయిపోతున్నాయి, ఎందుకు చాలామంది ఉద్యోగాలు పోగొట్టుకుంటున్నారు, ఎందుకు చాలామంది నష్టపోతున్నారు అని అంటే మనకు సరైన విధేయత లేదు. ఈవెన్ దేవుని దగ్గర కూడా మనం వృద్ధి చెందాలంటే, ఆయన ఇంకా బోనస్ మనకి ఇవ్వాలంటే, అనుకున్న దానికంటే అబ్రహాము నేను నిన్ను అత్యధికంగా దీవిస్తానన్నాడు. దీవించడం మాత్రం కాదు, నిన్నేం చేస్తాను, నీ బహుమానాన్ని అధికం కాదు అత్యధికం. అత్యధికం ఎప్పుడు వచ్చేది? వాళ్ళు చూసింది ఇంకా సంతోషం అనిపిస్తే. Praise Lord. ఈరోజు ఒక్క మాటను గుండెల్లో పెట్టుకోండి. ఎందుకో గత రాత్రి నేను చూసిన దీనిలో ఏ మేలు మనకు కొదువై ఉండదు. ఈ నెల we trust this word, we pray with this word, we believe in God. అయితే ఇది మన జీవితంలో నెరవేర్చబడాలి అని అంటే మనకి కొదువు చేసేది ఒక ప్రాబ్లం ఉంది, మనకున్న దాన్ని లీక్ చేసేసేది ఒకటి ఉంది, మనకున్నటువంటి దాన్ని డ్రైన్ చేసేది ఒకటి ఉంది, మనకున్న ఆధిక్యతను పోగొట్టేది ఒకటి ఉంది. అదేమిటంటే దేవునికి మనం భయపడకపోవడం, దేవునికి మనం లోబడకపోవడం, భక్తిని చేయకపోవడమే ఆ జీవితానికి చెప్పండి ఏమిటి నష్టం. అందుకని భక్తుడు చాలా స్పష్టంగా ఈ మాటను మాట్లాడుతున్నాడు. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచండి. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి కొదువ లేదు, ఏమియు కొదువ. Praise Lord.